ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 402వ భాగము వశిష్ఠ మహర్షి బోధ కొనసాగుతోంది. వశిష్ఠ వారు అంటున్నారు, రామా, మామూలుగా మనస్సు ఎలా బలపడుతుందో తెలుసా? అనాత్మ భావాలని పదే పదే చింతిస్తూ ఉండే కొద్దీ అనాత్మను గురించి, ఏంటి అనాత్మ? ఆత్మ కానిదంతా అనాత్మే. ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? మనసులో ఆలోచన నుండి మనస్సు, ప్రాణం, దేహం, ఇంద్రియాలు, ఆ తర్వాత బయట ఉండే ప్రపంచం, వీటన్నిటిని గురించి వచ్చేటువంటి ప్రతి ఆలోచన మనసుని బలం చేస్తుంది. మనసుకు ఆహారం ఏంటి? నామరూప క్రియాత్మకమైనటువంటి పదార్థాల యొక్క ఆలోచనలే మనసుకు ఫుడ్. ఈ కనిపించేదంతా నావి, ఇదంతా నాది, ఇదంతా నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాది, నాకు కావాలి ఇదంతా అని అనుకునే కొద్దీ ఆ మనసు ఏంటంటే బలం పుంజుకుంటూ ఉంటుందంట. ఒకటేమో ఇష్టము, ఒకటేమో అనిష్టము, ఒకటేమో హేయము, మరొకటి ఉపాధేయము, ఒకటి లాభము, మరొకటి నష్టము. ఇలా ఇష్టాయిష్టాలకు, లాభ నష్టాలకు, హేయోపాధేయాలకు సంబంధించినటువంటి ఆసక్తి ఏదైతే ఉందో అది ఈ చిత్తానికి తాపాన్ని కలిగిస్తూ ఉంటుందంట. నాకు ఇది ఇష్టము, నాకు ఇది ఇష్టం లేదు. ఈ రకమైనటువంటి ఆ భావనలు మనసులో తాపాన్ని రగిలిస్తాయి. అసలు చిత్తము ఎప్పుడైతే ఆత్మలో లయమవుతుందో, అంటే మనస్సు అనేది ఆత్మలో లయం అవ్వడం ఏమిటి? ఆత్మలో లయం అవ్వడం అంటే ఆలోచనలు లేని స్థితి. జ్ఞానంలో తొణుకు ఏర్పడితే ఆలోచన, ఆలోచన ఏర్పడితేనే కదా మనసు. ఆలోచన లేకపోతే మనసు లేదు. జ్ఞానం జ్ఞానంగానే ఉంటే, ఆ స్పందం లేకపోతే, ఆ తొణుకు లేకపోతే, ఆలోచన లేకపోతే అప్పుడు ఇక్కడ ఏ బాధ ఉండదు. ఆత్మకి ఏది బాధించదనమాట. అప్పుడు చెప్తున్నారు, రాఘవా, చిన్న పిల్లవాడున్నాడు, ఆ మంచం మీద పడుకొని ఉన్నాడు. ఆ చిన్న పిల్లవాడు, ఆ మంచం మీద పడుకున్నటువంటి ఆ పిల్లవాడు ఏం ఆశించుకునే వాడు నానా రకాల చేష్టలు చేస్తుంటాడు, ఏమేమో చేస్తుంటాడు వాడు. వాడు ఏది ఆశించి చేయడనమాట. ఎలాగైతే ఆ చిన్న పిల్లవాడు ఏది ఆశించకుండా నానా రకాల చేష్టలు చేస్తూ ఉంటాడో, అలాగే నీవు కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలను అనుష్ఠించు అన్నాడు. అంటే చూడండి ఆ పోలిక, ఆ చిన్న పిల్లవాడు ఏది ఫలాపేక్ష లేకుండానే ఏ పనులు చేస్తే అలా చేయవయ్యా నువ్వు కూడా అంటున్నాడు. ఒక ఆశీర్వాదం ఇస్తున్నారు ఇక్కడ. రామా, ఈ దేహాదులు నేను కాదు, ఈ ధనం నాది కాదు, ఈ ఐశ్వర్యం నాది కాదు అనేటువంటి భ్రమ, అంటే ఈ ధనం నాది, ఈ దేహాదులు నాయి, ఈ ఐశ్వర్యం నాది అనేటువంటి భ్రమ నీకు కలుగకుండుగాక నాయనా అని నీకు అటువంటి భ్రమ కలగొద్దయ్యా అంటున్నారు ఇక్కడ. సాగరం ఎత్తుకో, ఆ సాగరంలో ఎక్కడైనా చూడు నీరు తప్ప దానికి భిన్నమైంది ఏదీ లేదయ్యా రామయ్య. అలాగే ఈ సకల జగత్తులు కూడాను ఆత్మ తప్ప ఆత్మకు భిన్నమైన అన్యమైంది ఏది లేదు. ఆత్మతత్వాన్ని పట్టుకో, సర్వత్రా ఉండడం నేర్చుకో. ఏంటి సర్వత్రా ఉండడం? ఇక్కడ ఇప్పుడు నువ్వు ఇక్కడ కుదించబడిపోయి ఉండవు ఈ దేహంలోకి. ఈ దేహమే నేను అని పరిచ్ఛిన్న భావాన్ని కలిగి ఉన్నావు. ఇది దీన్ని దూసుకుని బయటికి రా. బయటకు వస్తే నువ్వు సర్వత్రా ఉంటావు. నేను ఈ మూడు మూరలు దేహానికి పరిమితం కాదు అన్న భావనతో నేను సర్వాంతర్యాన్ని, సర్వవ్యాపిని, సర్వజ్ఞుడిని అనే భావంతో నువ్వు ఛేదించుకుని బయటకు వచ్చేవయ్యా. సర్వత్రా ఉండడం నేర్చుకో. అప్పుడు నీవు ఈ ప్రాపంచిక వ్యవహారాలు నిర్వహించినా నిర్వహించుకున్నా ఒకటే. ఆకాశంలో మబ్బులతో ఆకాశానికి ఏ విధంగా సంబంధం ఉండదో, ఆత్మతత్వంలో ఉన్నటువంటి జీవుడు కర్మలు చేస్తున్నా చేయకున్నా వాటి ఫలితాలతో ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉండడయ్యా. ఒక స్ఫటికం ఉంది, తెల్లటి స్వచ్ఛమైన స్ఫటిక మణి ఉంది. ఆ మణిని పక్కన ఏదో ఒక మందారం పువ్వు పెడితే మందారం పువ్వు ఆ రంగు కనపడుతుంది, కానీ దానికి ఏం అంటది అది. అలాగే ఆత్మతత్వం పొందినటువంటి చిత్తము సుఖదుఖాల యొక్క రంజనం అంటదయ్యా. ఎలాగైతే ఆ మందార పువ్వు యొక్క రంగు ఆ స్ఫటిక మణిని అంటదో, అలాగా ఆత్మతత్వంలో ఉన్నటువంటి వానికి ఈ సుఖదుఖాలు ఏమాత్రము అంటవు.
ఎవరైతే ఆత్మజ్ఞానం కలిగి జీవుడేంటి, ఈశ్వరుడేంటి, జీవుడికి ఈశ్వరుడికి ఆ ఈశ్వరుడిలో ఉన్నటువంటి జీవుడి భేదమేంటి, సచ్చిదానంద పరమాత్మకు జీవునకు ఈశ్వరునికి ఉన్నటువంటి ఆ తేడా ఏమిటి అని తెలిసిన వాడు పరమాత్మ యందు లగ్నమైనటువంటి చిత్తం కలవాడు అయినటువంటి జీవుణ్ణి పద్మాన్ని జలం ఎట్లా అంటదో అలాగా సంసార దృష్టి అంటనే అంటదయ్యా. ఒకటే చేయవయ్యా రామా, చేత్యం లేనటువంటి చిత్తుతో నీవు నిరంతరం కాలం గడుపు. నీ చైతన్యంలో ఏమాత్రము కొంచెం కూడాను చైత్యాన్ని ఉండేటట్టు చూడు. ఆలోచనలు కానీ, నామరూప క్రియాత్మక కానీ, దేశకాల వస్తువులు, ఆలోచనలు ఏవీ లేకుండా ఉంచుకో. నీ చైతన్యాన్ని అలాగా చైత్యం లేని చిత్తులాగా నిరంతరంగా దాంతో కాలం గడుపుతూ ఉండయ్యా. నీలో నీవు అంతఃపరిశీలన చేసుకుంటూ చూస్తూ ఉండు. అప్పుడు నీవు జాగ్రత్తలో ఉన్నా, స్వప్నంలో ఉన్నా, సుషుప్తిలో ఉన్నా నీవిక నువ్వు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలుస్తుంది అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇక్కడ జాగ్రత్త అవస్థ అంటే ఏమంటున్నారంటే మామూలు ప్రాపంచికులు ఉన్నటువంటి ఆ లౌకికుడు, ప్రాపంచికుడు, ఏదో ఆహార భయ నిద్ర మైథునాలు అనేటువంటి నాలుగుతో తృప్తి పడినటువంటి లౌకిక జీవనం గడిపేవాడు, ప్రాపంచిక భోగభాగ్యాల వెంట పరిగెత్తుతూ అవే సుఖం అనుకునేవాడు, ఈ దేహమే నేను అనుకునేవాడు, అటువంటి వాడు ఇక్కడ జాగ్రత్త అవస్థలో ఉండడం అంటే వాటితో పోలుస్తున్నాడు. ఇక స్వప్నావస్థ ఎవరంటే సాధకుడు. అరే ఏమిటిది జీవితం ఏంటి, ఈ జీవుడేంటి, ఈశ్వరుడేంటి, ఈ సచ్చిదానంద పరమాత్మ ఏంటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా జీవిత గమ్యం ఏంటి, ఇలా దీన్ని తెలుసుకోవాలని తపన కలిగి ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవాడు సాధకుడు అనమాట. వీడి జీవితం ఏదంటే స్వప్నావస్థతో పోలుస్తున్నాడు ఇక్కడ మహర్షి. ఇక సుషుప్తి అనేది సిద్ధ పురుషుని జీవితం. ఏం కావాలి, ఎలా సాగాలి మానవ జీవితం అంటే లౌకికుడిగా ఉన్నవాడు బుద్ధిపూర్వకంగా సాధకుడిగా మారాలి. ఎంతకాలం శుభేచ్ఛ కలగాలి వాడికి, సప్తజ్ఞాన భూమికలో శుభేచ్ఛ. అరే ఎంతకాలం ఈ తిండి తింటున్నాం, ఎంతకాలం ఈ సుఖాలు అనుభవిస్తున్నాం, ఎంతకాలం ఈ దీంట్లో మన ఆ బురదలో పందిలాగా మన జీవితాన్ని నడుపుతున్నాం అనేటువంటి చీ ఇది కాదు జీవితం అనేటువంటి ఆ శుభేచ్ఛ కలిగి ఆ లౌకికుడు బుద్ధిపూర్వకంగా సాధకుడిగా మారాలన్నమాట.
అంటే ఏమైంది, జాగ్రత్తను వాడు స్వప్నంగా మార్చుకోవడం అన్నమాట ఇది. అదేవిధంగా సాధకుడుగా ఉన్నాడు సిద్ధుడుగా మారితే అది స్వప్నాన్ని దేనిగా, సుషుప్తిగా మార్చుకోవడం అన్నమాట. ఇలా మార్చుకోవడం ఏంటంటే బుద్ధిపూర్వకంగా జాగ్రత్త లౌకిక దశ నుంచి సాధకుడు, సాధకుడు దశ నుంచి సిద్ధుడి దశకి బుద్ధిపూర్వకంగా మార్చుకుంటూ పోవడం. అయితే ఇక్కడ జాగ్రత్త పోయి స్వప్నము, స్వప్నం పోయి సుషుప్తి అనే అనే అంటే మనం అదే అనుకున్నాం, లౌకిక దశ నుంచి సాధకుడు, సాధకుడు సిద్ధకుడు దశ వెళ్ళడం అనేది కాకుండా ఇట్లా ఒకటా కాకుండా ఏమంటున్నాడంటే మహర్షి ఒక మనకు కొత్త కాన్సెప్ట్ చెప్తున్నాడు ఇక్కడ. ఏమంటే జాగ్రత్తే సుషుప్తి, జాగ్రత్తలోనే సుషుప్తి కండిషన్ని పొందాలి అంటున్నాడు అనమాట మహర్షి. జాగ్రత్తలోనే సుషుప్తి స్థితిని పొందాలి అంటున్నాడు. ఏంటి జాగ్రత్తలోనే సుషుప్తి అంటే ఏంటంటే కలన శయించాలి అంటున్నాడు. కలన అంటే ఏంటంటే వీటన్నిటిని పోగు చేసుకోవడం, అన్నింటినీ పోగు చేసుకోవడాన్ని కలన అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఆ కలన అంటే ఏదో ఒకటి ఉన్నది దాన్ని నేను తెచ్చుకోవాలి, ఏదో ఒకటి ఉన్నది దాన్ని నేను పోగు చేసుకోవాలి, ఏదో ఒకటి ఉన్నది దాన్ని నేను పొందాలి అనేటువంటిదే కలన అన్నమాట. నేను తప్ప ఇంకేదో ఉన్నది అన్నటువంటి స్పృహే ఇక్కడ కలన అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఆ కలన గనక శాంతం అయిపోవాలి. ఆ కలన ఎప్పుడైతే శాంతమైపోతుందో అప్పుడు నేనే ఉన్నాను, ఇంకా మరొకటి ఏదీ లేదు, నేను పోగు చేసుకోవడానికి ఇంకొకటి ఏదీ లేదు, నేనే ఉన్నాను, అహమస్మి అనే స్ఫురణ రావాలన్నమాట. అది ఇక్కడ మహర్షి చెప్తున్నటువంటి ఏది, ఆ మేలుకున్న స్థితిలోనే గాఢ నిద్ర అన్నమాట. జాగ్రత్తలోనే సుషుప్తి అంటే అదే ఆ స్థితి రావాలి. దీన్ని ఏమంటాం, యోగ నిద్ర అంటున్నాం. ఇదే రామా నిజమైనటువంటి సుషుప్తి. అయితే అంత సులభంగా రాదిది, నిరంతరమైనటువంటి అభ్యాసం చేత కానీ నీకు ఈ స్థితి అలవడదయ్యా. అయితే ఇది బాగా ఈ స్థితి కానీ బాగా బలమైతే కానీ దీన్నే మనం తురీయం అంటాం. ఇది బలమైతే దాన్ని మనం ఏమంటాం, దాన్ని ఏమని పిలుస్తామంటే తురీయం అని పిలుస్తాం. ఇట్టి స్థితిలో జ్ఞాని మహోదయాన్ని పొందుతాడయ్యా అంటున్నాడు వశిష్ఠ మహర్షి. జగత్తును అతడు ఎలా చూస్తా అంటే ఒక లీలగా భావిస్తాడు.
అతనికి సంసార భ్రమ అనేది పూర్తిగా నశిస్తుంది. ఈ స్థితిని పొందినటువంటి మహాత్ముడు ఈ భ్రమాత్మకమైనటువంటి ప్రపంచాన్ని ఆ కొండపై నుంచి కిందనున్న వాడిని నవ్వుతూ చూస్తున్నట్టు చూస్తాడట. అర్థమైందా? ఈ స్థితి పొందినవాడు పైన ఎత్తులో ఉన్నవాడు ఆ కింద వాడిని చూసి అలాగా మధురం దరహాసం చేస్తున్నట్టుగా చూస్తాడయ్యా అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.